Hi everyone, welcome back to my channel. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఖచ్చితంగా చక్కగా బాగుండాలని, హెల్తీగా ఉండాలి, అట్ the same time చాలా చాలా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దామండి. ఓకేనా? ఈరోజు మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సరేనా? ఓకేనా? ఒక లైక్ కూడా కొట్టండి వీడియోకి, సరేనా? Okay. So first of all ఏంటండి, మన లైఫ్లో చాలా వరకు వేరే వాళ్ళ ద్వారా మనం బాధలు పడుతూ ఉంటాం అన్నమాట. బాధపడడం అంటే ఏంటి? వాళ్ళు ఏదో మనకి రాళ్ళు పెట్టి కొట్టారు, ఇలాగా శుభ్రంగా చితక్కొట్టేశారని కాదండి. వాళ్ళ మనసులో వాళ్ళ తాలూకా ఆలోచన విధానం ఒకలా ఉండి మనల్ని బాధ పెట్టే వ్యక్తులు ఉంటారండి. వాళ్ళు మనల్ని మాటలతో బాధ పెడతారు, వాళ్ళ చేతలతో బాధ పెడతారు. అలాంటి వాళ్ళని మనం పోనీలే అని వదిలేస్తామండి. వాళ్ళు ఏంటి ఎక్స్క్యూజ్ చేయమని అడుగుతారు, సారీ చెప్తారు. మనం కొంతవరకు బేర్ చేస్తామండి. ఖచ్చితంగా మనం ఏమి అందరితోని ర్యాపో బ్రేక్ చేసుకోలేం కదా. ఖచ్చితంగా మనం కొన్నిసార్లు ఖచ్చితంగా వాళ్ళు ఎక్స్క్యూజ్ చేస్తాం అనమాట. కానీ సారీ చెప్పిన ప్రతి ఒక్కళ్ళు కూడా మారిపోయారా అంటే అది ఖచ్చితంగా కొంతమంది వ్యక్తులైతే మారరండి. ఓకేనా? వాళ్ళెవరో అనేది మనం ఒక 6 మెంబర్స్ అండి. వాళ్ళు ఆ మనస్తత్వం కలిగిన వ్యక్తులు. 6 మెంబర్స్ అంటే 6 మెంబర్సే కనపడరండి మనకి లైఫ్లో. బోల్డ్ మందితో మనకి సత్సంబంధాలు అనేవి, రిలేషన్షిప్స్ అనేవి, మన నైబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, including parents also, children also, అందరు కూడానండి. అందరు కూడా మనం ప్రతిరోజు వాళ్ళతో చక్కగా ఉండాలండి. అందుకని చెప్పేసి ఈ కొంతమంది 6 వ్యక్తుల్ని మాత్రం మీరు ఖచ్చితంగా అపాలజీస్ చెప్పినా కూడా వాళ్ళు మీకు వచ్చి సారీ మా వల్ల తప్పు జరిగింది అన్నా కూడా ఈ కొంతమందిని మాత్రం, ఈ 6 మెంబర్స్ మనస్తత్వం కలిగిన వ్యక్తులు మాత్రం మీరు ఎప్పుడు కూడా క్షమించకండి, సరేనా? వాళ్ళు ఎవరో చూపిసేద్దాము. ఈ 6 మెంబర్స్ని మనం క్షమించామనుకోండి, వాళ్ళు ఎప్పటికీ కూడా మనల్ని బాధ పెడుతూనే ఉంటారు, మనల్ని హర్ట్ చేస్తూనే ఉంటారండి. వాళ్ళ అబద్ధాలు అలవాటుగా ఉండేవాళ్ళండి. వాళ్ళు ప్రతి చిన్నదానికి కూడా ఏం కాకుండా అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి చిన్న విషయానికి అబద్ధం ఆడేస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి తప్పు అనిపించిందండి, అబద్ధం ఆడుతున్నాము దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని చెప్పేసి వాళ్ళకి అది అనిపించదు. ఎలాగంటే అబద్ధం అనేది వాళ్ళ జీవితంలో ఒక భాగం అన్నమాట. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి ఒక భాగం అబద్ధం ఆడడం అనేది. అంత ఈజీగా వాళ్ళు అబద్ధం ఆడేస్తూ ఉంటారనమాట. వాళ్ళ వల్ల మనకి చాలా చాలా తలకాయ నొప్పులండి. అబద్ధాలు ఆడుకునే వాళ్ళకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఎప్పుడు కూడా అబద్ధం ఆడే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదండి. వాళ్ళతో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదనమాట. ఓకే. మిమ్మల్ని నమ్మించి మోసం చేసిన వ్యక్తులండి. నిజంగా చాలా చాలా వాళ్ళు నమ్మకం, మనం ఎంతో నమ్మకం పెట్టుకుంటాం అనమాట వాళ్ళ మీద. కానీ వాళ్ళు ఒక్కసారి మోసం చేసేటప్పటికి మనం తట్టుకోలేమన్నమాట. చాలా చాలా నమ్మకం ఇంకప్పటికి మనకు కలదు, వీళ్ళ ఎలా చేశారు, వీళ్ళ ఎలా ప్రవర్తించారు అని మనం అనుకుంటాం. అది వాళ్ళు ఒకసారి చేశారనుకోండి, బాగా నమ్మిన వ్యక్తి మిమ్మల్ని ఒకసారి మోసం చేస్తే కనుక ఒకసారి క్షమించారు మీరు, రెండోసారి కూడా క్షమించడం అనేది మీరు తప్పు చేసినట్టు కింద లెక్క వస్తుంది అనమాట. మీరు ఒకసారి క్షమించారనుకోండి, అవతల వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడంటే బై మిస్టేక్ అయ్యి ఉండొచ్చు అని మీరు క్షమించారనమాట. రెండోసారి ఏంటి, మీరే ఛాన్స్ ఇచ్చినట్టు. వాళ్ళు ఆల్రెడీ మోసం చేశారు కదా, మోసం చేసినప్పుడు బాబు మళ్ళీ నిన్నే నమ్ముతున్నాను, మళ్ళీ ముంచీరా అని అడుగుతారా? అలాంటి పనులు ఎప్పుడు చేయకండి. సో ఒకసారి నమ్మించి మోసం చేసిన వ్యక్తులకి మళ్ళా సెకండ్ ఛాన్స్ నెవర్, ఎప్పుడు కూడా ఇవ్వకండి. ఓకేనా? తప్పు అప్పుడు వాళ్ళదవ్వదు, మీదే అవుతుంది. ఆల్రెడీ అయ్యింది కదా బ్యాండ్ బాజా, మళ్ళీ ఎందుకు నమ్మేమని మిమ్మల్నే దెబ్బలాడతారు అందరూ. ఓకేనా? అది అన్నమాట గుర్తుపెట్టుకోండి. నమ్మించి మోసం చేసే వ్యక్తుల్ని ఎప్పుడు కూడా క్షమించకండి. వాళ్ళకి ఆ తప్పు తెలిసేలాగా వాళ్ళని మీరు దూరం పెట్టేయండి. ఓకేనా? మ్యానిపులేటర్స్ అండి. మ్యానిపులేటర్స్ అంటే ఎవరు? ఇప్పుడు మనకి బిగ్ బాస్లో ఓహో మ్యానిపులేషన్ చేస్తున్నావు, మ్యానిపులేషన్ చేస్తున్నావు అంటారు. అసలు ఆ వర్డ్కి అర్థం ఏంటండి? మీరన్న మాటల్ని వాళ్ళు తారుమారుగా ఒకటి దిటు అటు దిటు చేయడం అనమాట. మ్యానిపులేషన్స్ చేయడం అనమాట. వీళ్ళు మ్యానేటర్ కన్నా చాలా ప్రమాదం అండి. ఎందుకంటే మనల్ని ఒక మ్యానేటర్ అనుకోండి, మ్యానేటర్ అంటే ఏంటి? మనిషి మాంసం తినే ఒక యానిమల్ అనమాట, జంతువు అనమాట. అది వెంటలు ధర్మింది అనుకోండి, అయితే ఒకటి అయితే అటు అవుతుంది, లేకపోతే ఇటు అవుతుంది, అంతే కదా. కొంచెం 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 మనల్ని ఇచ్చేస్తూ ఉంటారనమాట. మ్యానిపులేషన్, వాళ్ళ తాలూకా వర్డ్స్ని తారుమారు చేస్తూ, మనం ఒక మాట అంటాం, దాన్ని వాళ్ళు వేరే విధంగా కల్పించి చెప్తారనమాట. ఆ కల్పించి చెప్పడం వల్ల ఏంటంటే మన మీద మనకే డౌట్ వస్తుంది అనమాట. ఏమో నేను అలాగ అన్నానేమో, నేను అనేసి అంటానా, కానీ మనం అలాగ అనం అనమాట. మన తాలూకా క్యారెక్టర్ వేరు కదా. అందుకే మ్యానిపులేట్ చేసే వాళ్ళకి కూడా మీరు చాలా దూరంగా ఉండండి. దానివల్ల మీకు మీ మీదే మీకు డౌట్ వచ్చేలాగా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తారనమాట. మీ వర్డ్స్ని తిప్పి తిప్పి వేరే విధంగా మార్చేసే వాళ్ళు అనమాట. మెంటాలిటీ ఉన్న వాళ్ళకి మీరు ఖచ్చితంగా దూరం పెట్టేయండి. మీరు దూరంగా ఉండండి, వాళ్ళు దూరం పెట్టేయండి. సరేనా? వాళ్ళకి మీ అవసరం ఉండేటప్పుడే ఈ నాలుగో వ్యక్తులండి. ఈ నాలుగో రకం వ్యక్తులు ఎవరు?
వాళ్ళకి అవసరం ఉండేటప్పుడు మాత్రం మీరు చక్కగా కనిపిస్తారనమాట. ఎంత చక్కగా వస్తారంటే, నువ్వు తప్ప ఇంకెవ్వరు చేయలేరు, నువ్వే నాకు చేయగలవు, నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు అన్నంత దినిగా మనం అసలు మనల్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారనమాట. అంత హైట్లో పెట్టేస్తారనమాట. పని అయిపోయినాక ఎక్కడ కనబడరు అనమాట. ఎక్కడ కనబడరు అనమాట. వాళ్ళ అవసరం తీరే వరకు మనల్ని వాడుకుంటారు. మనకేదైనా అవసరం వచ్చిందనుకోండి, ఎక్కడ కనిపించరు. దరిదాపుల్లో ఏదో ఒక కారణం చెప్పేస్తారనమాట. నేను ఇక్కడున్నాను, నేను అక్కడున్నాను. ఇలాంటి వ్యక్తులను కూడా మీరు ఎప్పటికీ కూడా క్షమించకండి. ఎందుకంటే మీకు ఆల్రెడీ అలాగా డక్కాముక్కీలు తినే ఉంటారు. ఎందుకంటే ప్రతి మనిషి లైఫ్లో కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉంటాయి కొంతమంది వల్ల. సో అలాంటి వాళ్ళకు కూడా మనం క్షమించడం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మిమ్మల్ని శుభ్రంగా అన్ని విధాలా చక్కగా వాళ్ళ వాళ్ళ అవసరాలకు ఉపయోగించుకొని మీ అవసరం వచ్చేటప్పుడు మొహం చాటేసే వాళ్ళని ఎప్పుడు క్షమించకండి. ఓకేనా? ఫిఫ్త్ వన్ అండి, వీళ్ళని మనం వర్ణించడం మన తరం కాదు. మర్యాద అనేది వాళ్ళకి తెలియదు అనమాట. అసలు వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది అస్సలు వాళ్ళ చరిత్రలోనే ఉండదన్నమాట. వాళ్ళ డిక్షనరీలో దానికి అర్థం ఏంటి అని వెతికినా మనకి కనబడదు అనమాట. అంటే ఏంటి, వాళ్ళ డిక్షనరీలో కనబడదు మనకి. ఆ రెస్పెక్ట్ అనేదానికి వాళ్ళ దానిలో మనకి అర్థం కనిపించదు అనమాట. డిస్రెస్పెక్ట్గా ఉంటారనమాట. మర్యాద అనేది ఇవ్వడం అనేది వాళ్ళకి అసలు రాదనమాట. ఎప్పుడు కూడా అవమానిస్తూ ఉంటారు. నువ్వు చేసిన తప్పు, నువ్వు చేసిన తప్పురా అన్నా కూడా ఆహా అవునా అని దాన్ని సరి చేసుకోరు. మేము ఎలాగే ఉంటాం, మేము ఇంతే అన్నట్టుగానే ఉండి ప్రవర్తించే వాళ్ళకి మనం ఖచ్చితంగా ఎప్పుడు కూడా క్షమించకూడదండి. నలుగురిలో కూడా నవ్వుల పాలు అయిపోతారు అలాంటి వాళ్ళకి. రెస్పెక్ట్ ఇవ్వడం తెలియని వ్యక్తులతోటి ఎప్పుడు కూడా మీరు అధికంగా రాసుకు పూసుకొని తిరక్కండి. అలాగని వాళ్ళు చేసి మిమ్మల్ని అవమానపరిచారనుకోండి, పర్లేదు అనేసి అనుకోకండి. వాళ్ళని ఎప్పుడు కూడా క్షమించకండి. వీళ్ళని క్షమించారా మళ్ళీ మీకు అలాగే గోతిలో దింపుతారనమాట. సో డిస్రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళకి ఎప్పుడు కూడా అస్సలు క్షమించకండి. వాళ్ళ దరిదాపుల్లోకి వెళ్ళకండి. ఓకేనా? ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్ అండి సిక్స్త్ వన్. అసలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ తాలూకా సక్సెస్ని చూస్తే అసూయతో కుళ్ళుకునే వాళ్ళండి. అసూయతో కుళ్ళుకుంటారు. మీరు ఫెయిల్ అయితే, మీరు ఏదైనా ఒక పని చేపట్టారనుకోండి, అందులో ఫెయిల్ అయితే వాళ్ళు ఏకంగా సంబరాలే చేసుకుంటారు అనమాట. మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ప్రతి దానికి డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. మీరు ఇది చేయలేరు, మీకు అది కాదు, నువ్వు ఇలాగా నువ్వు అలాగా అని చెప్తూ మనకి చాలా వరకు డీమోటివేషన్ అనేది ఇస్తారనమాట. motivation చేయడం మాట దేవుడు ఎరుగు, మనలో ఉన్న క్యాపబిలిటీస్ని కూడా వాళ్ళు అణిచేస్తారనమాట. సో అలాంటి వ్యక్తుల్ని కూడా ఎప్పుడు క్షమించకండి. మీకు ఆల్రెడీ చాలా విషయాల్లో తెలుస్తుంది వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు మీరు ఫెయిల్ అయితే వాళ్ళు చాలా చాలా బయటికి ఎలా ఉంటారు? ఓహో! చేసావా? Very good. అంతే. అంతేగాని నిజమైన ప్రశంస అనేది ఆ కళ్ళల్లో కనిపించదనమాట. అలాగా మీ ఫెయిల్యూర్‌ని వాళ్ళు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళని ఎప్పుడు కూడా క్షమించకండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా మీకు ఏమైనా మనం ఎలా అయితే ఛానల్లో ఎలా motivation ప్లస్ రియల్ ఇన్సిడెంట్స్ గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా, అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అవి కూడా చెప్తానండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? Bye friends.